నీట్ పరీక్షలో జరిగిన అవకతవకలపై కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలంటూ విద్యార్థి సంఘాలు రోజురోజుకు ఆందోళనను ఉధృతం చేస్తున్నాయి. నీట్ పరీక్షలో జరిగిన అవినీతితో లక్షలాది మంది విద్యార్థులకు నష్టం జరుగుతుందని వెంటనే నీట్ పరీక్షను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికైనా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. నీట్ పరీక్ష మళ్లీ నిర్వహించాలని, పేపర్ లీకులకు కారణమైన ఎన్టీఏ సంస్థను రద్దు చేయాలని మోడీ స్పందించాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు దేశవ్యాప్తంగా విద్యా సంస్థల బంద్ సందర్భంగా Karimnagar లో విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించి ప్రభుత్వ విద్యా సంస్థలను బంద్ చేయించడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థి యువజన సంఘాల నాయకులు మాట్లాడుతూ పరీక్ష ప్రశ్నాపత్రాల లీకేజీలు భారతదేశంలో సాధారణమయ్యాయని, పోటీ పరీక్షల నిర్వహణలో టెస్టింగ్ ఏజెన్సీలు విఫలమయ్యాయని, ఈ విషయాలపై స్పందించవలసిన దేశ ప్రధాని మౌనంగా ఉండడాన్ని చూస్తే లీకేజీలు జరుగుతున్న రాష్ట్రాలన్నీ బీజేపీ పాలిత రాష్ట్రాలేనని, అందుకే మోదీ మౌనంగా ఉంటున్నారని, పేపర్ లీకేజీలకు బీజేపీ నేతలు కారణమనే అనుమానాలు తమకు ఉత్పన్నమవుతున్నాయని వారు ఉద్ఘాటించారు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ తప్పు చేసింది కాబట్టి ఎన్టీఏ డైరెక్టర్ జనరల్ సుబోధ్ కుమార్ను తొలగించారని వారు గుర్తు చేశారు. అదేవిధంగా దేశ విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ నీటి అంశంపై నిర్లక్ష్యపూరిత వ్యాఖ్యలు చేస్తున్నారని, ఇప్పటికే నెట్ పరీక్ష రద్దు చేసి మళ్లీ నిర్వహిస్తున్నారని, నీటి సమస్యపై సిబిఐ దర్యాప్తు సరిగ్గా జరగడం లేదని, సిబిఐపై తమకు నమ్మకం లేదని వారు ఆరోపించారు. సుప్రీంకోర్టు సిట్టింగ్ న్యాయమూర్తి సమక్షంలో విచారణ జరిపించాలని, ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. అదేవిధంగా నీట్ బాధిత విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వం న్యాయం చేయకుంటే భవిష్యత్తు ఉద్యమాలను ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
విద్యార్థుల యొక్క చదువుల పైన కనీసం ఈరోజు శ్రద్ధ పెట్టని పరిస్థితి ఈరోజు మోడీ ప్రభుత్వం ఉన్నది. ఏదైతే దేశంలో దాదాపుగా ఇరవై నాలుగు లక్షల మంది రాసిన నీట్ పరీక్షను ఈరోజు బీజేపీ ప్రాంతాలలో ముప్పై నుండి నలభై లక్షల వరకు ఈరోజు ప్రశ్న పత్రాలను అమ్ముకున్న పరిస్థితి కనిపించింది. దాంతోపాటు విద్యార్థుల యొక్క వాగ్మూలం ముందస్తుగా తీసుకున్నారు. ఈ పరీక్ష పేపర్ లీక్ అయిందని కూడా ఈరోజు స్పష్టంగా చెప్పినా కూడా ఈ కేంద్ర ప్రభుత్వం ఈరోజు కనీసం ఈరోజు విద్యాశాఖ మంత్రి కనీసం స్పందించకపోవడం ఈరోజు సిగ్గుచేటు. కాబట్టి ఈరోజు విద్యార్థి యువజన సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం, దేశంలో ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ సంస్థను రద్దు చేయాలి. ఇది ఒక బీజేపీ సంస్థగా ఉన్నది. ఎందుకంటే ఇప్పటికే నీట్ పరీక్ష పేపరును లీకేజ్ అయినా కూడా ఈరోజు కనీసం స్పందిస్తలేరు. దాంతోపాటు ఈరోజు నెట్ పరీక్షను ఎన్టీఏ ఈరోజు రద్దు చేసింది. దాంతోపాటు నీట్ పీజీ పరీక్ష ఈరోజు వాయిదా వేసింది. దాంతోపాటు ఎన్టీఏ సంస్థ వచ్చినప్పటి నుండి దేశంలో అరవై ఆరు పేపర్ ఈరోజు లీకేజ్కి అయినాయి. కాబట్టి ఈరోజు మేము విద్యార్థి యువజన సంఘాలు డిమాండ్ చేస్తున్నాం, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని రద్దు చేయాలి.
దేశవ్యాప్తంగా విద్యా సంస్థల కేజీ నుండి పీజీ వరకు విద్యా సంస్థల బంద్ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ దేశంలో ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల జీవితాలతో మోడీ ఎన్డీఏ ప్రభుత్వం చెలగాటమాడుతూ ఉన్నది. బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే ఈ యొక్క నీట్ పరీక్ష ముప్పై లక్షల రూపాయలు తీసుకొని నీట్ పరీక్షను లీక్ చేసినటువంటి సందర్భాన్ని ఈ దేశవ్యాప్తంగా విద్యార్థి యువజన సంఘాలు మరి అనేక సందర్భాల్లో ఆందోళన నిర్వహిస్తూ ఉన్న ఎన్డీఏ ఎన్డీఏ మిత్రపక్షాలు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నాయి. వెంటనే ఈ ప్రభు దీనిపై నీటిపైన మో ఎన్డీఏ ప్రభుత్వం వెంటనే స్పందించి.
ఇప్పటికే ప్రైవేట్ స్కూళ్ళలో విచ్చలవిడిగా ఫీజుల దోపిడీ చేస్తున్నా కానీ జిల్లా అధికారులు కావచ్చు, రాష్ట్ర యంత్రాంగం కావచ్చు, నేటి వరకు పర్యవేక్షణ చేయకపోవడం చాలా బాధాకరము. ఎందుకంటే ఈరోజు స్కూళ్ళలో అడ్మిషన్ల ఫీజులతోటి, అలాగే స్కూళ్ళు యూనిఫామ్ల ఫీజులతోటి లక్షల రూపాయలు దోపిడీ చేస్తున్నారు. కానీ ఏ స్కూల్లో చూసినా కానీ క్రీడా మైదానాలు లేవు, ఏ స్కూల్లో కూడా లైబ్రరీ లేవు. అసలు బోధించే ఉపాధ్యాయులకు ఎన్సీఈఆర్టీ ప్రకారము టెట్టు అర్హత ఉన్న వాళ్ళే బోధించాలని నిబంధనలు చెప్తున్నాయి. కానీ ప్రైవేట్ స్కూళ్ళలో ఎన్సీఈఆర్టీ నిబంధనను తుంగలో తొక్కుతూ ఈరోజు ఇష్టారాజ్యంగా నడిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది.
రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండలంలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలను ఎస్ఎఫ్ఐ, ఎన్ఎస్యుఐ వామపక్ష విద్యార్థి సంఘాల నేతలు పాఠశాలలను బంద్ నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘాల నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం విద్యారంగం భ్రష్టు పట్టింది, నీట్ స్కామ్ను సమగ్ర విచారణ జరిపించాలి, కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. నీట్ ఫలితాల్లో నష్టపోయిన అభ్యర్థులకు నష్టపరిహారం చెల్లించాలి, ప్రైవేటు, కార్పొరేట్ ఫీజులు నియంత్రణ చేయాలి, నూతన విద్యా విధానం రద్దు చేసి మోదీ పాలనలో దేశంలో విద్యారంగం భ్రష్టు పట్టిందని, పేపర్ లీకులు, స్కామ్లతో దేశం పరువు తీశారని అన్నారు. నీట్ పేపర్ లీక్ అయిందని బీహార్ రాష్ట్ర సిట్ తేల్చిందని, లీక్ అయినట్లు నిందితులను అంగీకరించిన తర్వాత కూడా కేంద్ర ప్రభుత్వం విచారణ చేయకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశంలో నూతన విద్యా విధానం పేరుతో విద్యారంగాన్ని కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పే ప్రయత్నం చేస్తుందని విమర్శించారు. నీట్ లీకేజీ వలన విద్యార్థుల ర్యాంకులు మారి గందరగోళం ఏర్పడుతుందని అన్నారు. వెంటనే మళ్లీ నీట్ పరీక్ష నిర్వహించాలని విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు.
విద్యాశాఖ మంత్రి రాజీనామా చేసి మళ్ళీ ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పేసి విద్యార్థి సంఘాల ఏకపక్షంగా విద్యార్థులకు ఇరవై నాలుగు లక్షల విద్యార్థులకు న్యాయం జరగాలని చెప్పేసి మన తెలంగాణ నుండి డెబ్బై వేల మంది విద్యార్థులు ఈ ఎగ్జామ్ రాసిరు. వారికి కూడా న్యాయం జరగాలని చెప్పేసి కేంద్ర మంత్రులైన బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు ఇల్లు ముట్టడి చేసిన వాళ్ళు చీమ కుట్టినట్టు కూడా వాళ్ళకు లేదు. ఈ విద్యార్థులందరూ ఏకమై ఆరునాడు జరిగే కౌన్సిలింగ్ ను, నీట్ కౌన్సిలింగ్ ను బహిష్కరించాలని విద్యార్థి సంఘాల ద్వారా అందరినీ కోరడం జరుగుతుంది.
జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాలుగా ఈరోజు బంధు బంధు విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నష్టపోయినటువంటి ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు నష్టపరిహారం చెల్లించి అదేవిధంగా మళ్ళీ ఎగ్జామ్ పునరుద్ధి చేయాల్సిందిగా ఈరోజు మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర హోంమంత్రిని తక్షణమే రాజీనామా చేయాల్సిందిగా వామపక్ష విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా నీట్ ఎగ్జామ్ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంగా అప్పచెప్పి విద్యార్థులకు న్యాయం చేయవలసిందిగా ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే తక్షణమే మోడీ గారు స్పందించి విద్యార్థులకు బహిరంగ ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాం.
పార్లమెంట్లో ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నీట్ పరీక్షలలో అవకతవకలపై దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఇప్పటి వరకు స్పందించకపోవడం సిగ్గుచేటన్నారు విద్యార్థి సంఘాల నాయకులు. నీట్ పరీక్షలను రద్దు చేయాలని, ఈ పరీక్షలు రాసిన విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా బంద్ పిలుపులో భాగంగా పెద్దపల్లిలో విద్యా సంస్థల బంద్ ప్రశాంతంగా కొనసాగింది. విద్యార్థి సంఘాల నాయకులు బైక్ ర్యాలీతో పాఠశాలలకు వెళ్లి పాఠశాలను మూసివేయించారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా బంద్ పిలుపిచ్చిన విద్యార్థి సంఘాల నాయకులు దీనికి ప్రధాని నరేంద్ర మోదీ ఇప్పటి వరకు స్పందించకపోవడం సిగ్గుచేటన్నారు. ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. దీనిపైన దేశ ప్రధాని స్పందించి మరొక్కసారి నీట్ పరీక్ష పెట్టి వారికి తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి సంబంధించినటువంటి అవకతవకలు ఏవైతే జరిగినాయో వాటిని కూడా దృష్టిలో పెట్టుకోకుండా విద్యార్థుల సమస్యలను ఏ విధంగా కూడా ఈరోజు వాళ్ళని అడిగి కూడా తెలుసుకోలేనటువంటి పరిస్థితి కూడా కనబడతా ఉంది. ఈ యొక్క విద్యార్థులకు న్యాయం చేయాలి. మళ్ళీ తిరిగి ఈ నీట్ పరీక్షను వెంటనే విద్యార్థులకు మళ్ళీ రాయించే విధానాన్ని తీసుకురావాలని చెప్పేసి కూడా మేము ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈరోజు మరి ఏదైతే దేశం దేశంలో నలుమూలల విద్యా విద్యాలయాలన్నింటినీ కూడా మేము బంద్ చేయించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా దేశ ప్రధానమంత్రి దీనిపైన వెంటనే స్పందించాలి. అదేవిధంగా ఏదైతే దేశాల్లో మరి విద్యా వ్యవస్థను కాపాడాల్సినటువంటి విద్యాశాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో కేంద్ర విద్యాశాఖ మంత్రిని వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పి.
మన ఎన్టీఏను పూర్తిగా రద్దు చేయాలి. అదేవిధంగా ఇప్పటి వరకు ఇంత అన్యాయం జరిగిన ఇరవై ఇరవై నాలుగు లక్షల విద్యార్థులకు నష్టం జరిగిన ఆ విద్యాశాఖ మంత్రి కూడా ఈ ఈ రోజు వరకు స్పందించకపోవడం వరకు ఇది సిగ్గుచేటు. అదేవిధంగా ఈరోజు బంద్కు విద్యార్థులందరూ సహకరించి మనకు ఇంతగానో ఇది చేసినందుకు మాకు సంతోషకరంగా ఉంది. అదేవిధంగా రానున్న రోజులలో విద్యా విద్యార్థులకు లాభ నష్టం జరిగిన విద్యార్థులకు లాభం జరిగేలా చూసి.
పేపర్ లీకేజ్ కొరకు ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని విద్యా సంఘాలు అన్నీ ఏకమై, అఖిలపక్ష విద్యా సంఘాలన్నీ ఏకమై ఈరోజు బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. దీనికి విద్యా విద్యా సంస్థలన్నీ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి నీట్ పరీక్షకు సపోర్ట్ చేసి ఈరోజు విద్యా సంస్థలన్నీ కూడా బంద్ చేయడం జరిగింది.